సి కే ఎస్ తేజ డెంటల్ కళాశాలలో ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ కృష్ణతేజ విద్యా సంస్థల్లో భాగమైన సి కే ఎస్ తేజ డెంటల్ కళాశాల ఆధ్వర్యంలో ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవం సందర్భంగా అవగాహన కల్పించారు. సి కే ఎస్ తేజ డెంటల్ కళాశాల principal doctor M Chandrasekhar, vice principal doctor G Sridhar, NSS programme officer doctor Sirisharao, Tata cancer foundation field manager హేమంత్ల పర్యవేక్షణలో క్యాన్సర్ అవగాహన మారథాన్ ర్యాలీ నిర్వహించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO 2025వ సంవత్సరపు నినాదం యునైటెడ్ బై యునిక్ టీమ్ నినాదంతో క్యాన్సర్పై ధైర్యంగా పోరాడి ఎదుర్కొనే విధానాలను పాటించడంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్లకార్డులు, పోస్టర్లు, చార్టులు, వీడియోలు ప్రదర్శిస్తూ సామాజికంగా ప్రజల్లో అవగాహన కల్పించారు. దాదాపు 100 మందికి పైగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ఈ ర్యాలీలో పాల్గొని ప్రజలకు విస్తృత అవగాహన కల్పించారు.
క్లారిటీ రావట్లేదు.
Cancer is a journey. It is not the destination. Let us fight against cancer. Cancer is only a word. It is not the sentence of death. We can fight the cancer. A small change in the lifestyle can save the life. Early detection can save the life.
clarity రావట్లేదు కదా!
We can beat cancer. Knowledge is power. Let us learn, share, and help others. Awareness is power. Let us help everyone to beat the cancer. Let us fight against cancer. Cancer is only a journey. It is not a destination. Let us fight against cancer. Knowledge is power. Let us share, learn, help others to beat the cancer. Together, we can fight the cancer.
Good afternoon. నా పేరు హేమంత్ కుమార్. నేను టాటా ట్రస్ట్ ప్రోగ్రామ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాం. సో ఈరోజు ముఖ్యంగా ఫిబ్రవరి 4th మనం వరల్డ్ క్యాన్సర్ డే అనేది సెలబ్రేట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఎవ్రీ ఇయర్ చేస్తున్నట్టు ఈ ఇయర్ కృష్ణతేజ డెంటల్ కాలేజ్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళ యొక్క స్టూడెంట్స్ ద్వారా మనము అవేర్నెస్ క్రియేట్ చేయని ఉద్దేశంతో ఈరోజు ఒక చిన్న ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో మనము కొన్ని స్లోగన్స్ చెప్తూ క్యాన్సర్ దేనికి వస్తుంది, దానివల్ల సిమ్టమ్స్ ఏంటి అనేది కూడా మనం చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సో ముఖ్యంగా ఏంటంటే నేను ఎవ్రీ మంత్ అనేది మేము ఒక 20 క్యాంప్స్ని ఆర్గనైజ్ చేస్తుంటాము త్రూ అవుట్ కమ్యూనిటీ లెవెల్లో.
అలాగే అవేర్నెస్ కూడా చేస్తున్నాము. సో ముఖ్యంగా ఏంటంటే 3 కామన్ క్యాన్సర్స్ని మనము గుర్తించగలుగుతాము మన టెస్ట్ ద్వారా. That is oral cancer, breast cancer, cervical cancer. So oral cancer అనేది ఆటోమేటిక్ అందరికీ తెలిసిన విషయమే. సో మనకున్న హ్యాబిట్స్ ద్వారా ఓరల్ క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే బ్రెస్ట్ అండ్ సర్వైకల్ క్యాన్సర్ కూడా ప్రతి ఒక్క 17 మంది ఉమెన్లో కూడా మనకి సర్వైకల్ క్యాన్సర్ ఒకరికి ఉంటుంది. అలాగే ప్రతి 12 మంది మహిళల్లో కూడా ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనకి 11 point around 11 12 lakh cases అనేది మనకి ఫైండ్ అవుట్ అవుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే వచ్చే 70% ఆఫ్ కేసెస్ కూడా మనకి last and third and fourth స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలుగుతున్నాం. సో అందువల్ల మనం ఈ అవేర్నెస్ లేక చాలామంది ఏంటంటే లాస్ట్ స్టేజ్లో వస్తున్నారు. సో that మనం వాళ్ళని కాపాడలేకపోతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క అవేర్నెస్ చేయడం ద్వారా వాళ్ళు గుర్తించుకొని ఎర్లీ డిటెక్షన్ అనేది ముఖ్య మా ఉద్దేశము. ప్రతి దగ్గర మనము క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ చేస్తూ అలాగే వాళ్ళకి స్క్రీనింగ్ ఉచితంగా చేస్తూ మన హాస్పిటల్ నందు స్వీకార్ నందు కూడా వాళ్ళకి ఉచితంగా వైద్యం, అలాగే ఆరోగ్యశ్రీ, అలాగే మనకి నామినల్ ఫీతో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరి అవగాహన వచ్చినందుకు చాలా చాలా thanks. So ముఖ్యంగా డాక్టర్ శిరీష గారికి thanks చెప్తున్నాం, ఎందుకంటే మేము కొలాబరేట్ అయ్యి చేయాలని చాలా అనుకున్నాము. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ మాకు కుదరడం ద్వారా ప్రతి ఒక్కరికి ఈ thanks చెప్పదలుచుకున్నాం. Thank you so much.
Good afternoon everybody. నా పేరు డాక్టర్ శిరీష. నేను సికేఎస్ తేజ డెంటల్ కాలేజ్లో అసోసియేట్ ప్రొఫెసర్గాను అలానే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా జాబ్ చేస్తున్నాను. మేము ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ ద్వారా రకరకాల కమ్యూనిటీస్లో, రూరల్ ఏరియాస్లో కూడా అవేర్నెస్ చేస్తూ ఉన్నాం. రకరకాల నోటి వ్యాధులు, అలానే జనరల్గా వాళ్ళ శారీరక సమస్యలతోటి ఇబ్బందులు పడే వాటిల్లో ముఖ్యమైన వ్యాధి ఏంటంటే క్యాన్సర్. సో ఈ క్యాన్సర్కి ఇంతకుముందు కొన్ని కొన్ని వాళ్ళు ఒక ఏజ్డ్ పర్సన్లో మాత్రమే వస్తుంది, అందరిలో రాదు అనే ఒక మిత్ అనే అవగాహన లేక ఇటువంటి అపోహలు ఉండేటివి. సో అవన్నీ కూడా రిమూవ్ చేస్తూ ఈరోజు మేము ఈ అవేర్నెస్ క్యాంప్ ద్వారా ఏ ఏ కారణాల ద్వారా రావచ్చు, కారణం లేకుండా జన్యుపరంగా కూడా జెనెటిక్గా కూడా వాళ్ళలో ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా క్యాన్సర్తో చనిపోయి ఉంటే కూడా రావచ్చు అనే విషయం తెలియజేస్తూ వాళ్ళకి ఎర్లీ డిటెక్షన్ అనేది అంటే తొందరగా వాళ్ళు డయాగ్నోస్ చేసుకోవడం వల్ల, వాళ్ళు మేము క్యాంపులు పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి చూపించుకోవడం వల్ల మొదటి స్టేజ్లో కానీ రెండో స్టేజ్లో కానీ వాళ్ళు తెలుసుకోగలిగితే ఎక్కువగా వాళ్ళకి ప్రమాదం లేకుండా, కాంప్లికేటెడ్ స్టేజ్కి వెళ్లకుండా, ప్రాణాంతకంగా మారకుండా వాళ్ళకి సరైన టైంకి ట్రీట్మెంట్ ఇస్తూ మా టాటా క్యాన్సర్ ఫౌండేషన్ వారి ద్వారా మేము కూడా చాలా క్యాంపులు చేస్తూ దగ్గర దగ్గర 1 లక్ష మంది పైగా కూడా కాంప్లికేటెడ్ స్టేజ్కి వెళ్లకుండా కూడా కాపాడగలిగాము. సో ఈ విధంగా మేము రూరల్ ఏరియాస్లో కూడా క్యాంపులు చేస్తూ ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే నోటి ద్వారా వాళ్ళకి నోటి రకరకాల హ్యాబిట్స్ అంటే రివర్స్ స్మోకింగ్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, టొబాకో, చూయింగ్ టొబాకో అంటే నమిలే తంబాకు అంటారు. సో గుట్కా, పాన్పరాగులు ఇలాంటివి నవలే వాళ్ళల్లో కూడా మనకి ఎక్కువగా ఉంటారు. ఈ వర్కర్స్ కానీ, డైలీ లేబర్స్ కానీ, ఇలాంటి వాళ్ళల్లో చాలామందికి అటువంటి అలవాట్లు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే టైంకి తినేదానికి వాళ్ళ కుదరక లాలాజలం ప్రొడ్యూస్ అయితే వాళ్ళకి ఆకలి సమస్య తీరుతుందనే ఉద్దేశంతో ఏదో ఒకటి నవలాలని చెప్పేసి ఇది చిన్న వయసులోనే వాళ్ళు అలవాటు చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి తెలియకుండానే కొన్ని సంవత్సరాల తర్వాత నోటిలో మార్పులు రావడం, అలాగే అది క్యాన్సర్గా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా మగవాళ్ళలో జరుగుతుంది. ఈ మధ్య కాలంలో మేము ఆడవాళ్ళకు కూడా చాలామందికి చూసాము. సో ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మా డెంటల్ కాలేజ్లో టొబాకో సెసేషన్ కౌన్సిలింగ్ సెంటర్ మాకుంది. సో దాని ద్వారా రెగ్యులర్ ఓపీ ఈరోజు ఎవరైతే వచ్చినారో వాళ్ళందరికీ కూడా కొన్ని పోస్టర్స్ ద్వారా, అలానే కొన్ని చార్ట్స్ ద్వారా, కొన్ని స్లోగన్స్ ద్వారా అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అలానే వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ వీడియోస్ మా ల్యాప్టాప్లో చూపించి వాళ్ళకి మేము పర్సనల్గా కౌన్సిలింగ్ కూడా ఇచ్చాము. ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా ఎంతోమందికి ఈరోజు మా కాలేజ్కి వచ్చినటువంటి డైలీ వచ్చే ఓపీ ద్వారా కూడా మేము సర్వీసెస్ చేస్తున్నాము. సో ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి రంగనాథన్ సార్కి, మా మేనేజ్మెంట్ గారికి, మా ప్రిన్సిపల్ డాక్టర్ చంద్రశేఖర్ గారికి, అలానే మా స్టాఫ్ అందరికి, oral pathology department HOD doctor Sridhar గారికి, సుమన్ గారికి, మా టాటా మేనేజర్, ఫీల్డ్ మేనేజర్ మిస్టర్ హేమంత్ గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.